నమస్కారం. ఈరోజు శ్రీశైలం పాదయాత్ర చేస్తూ యాభై ఏడు కిలోమీటర్లు నడుచుకుంటూ పాదయాత్ర చేస్తున్నాం. కొంతమంది స్వాములైతే బళ్ళారి నుంచి, కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, లేదంటే తెలంగాణ నుంచి కూడా నడుచుకుంటూ వస్తూ ఉన్నారు. తీరా చూస్తే వెంకటాపురం నుంచి నడుచుకుంటూ వచ్చే దగ్గర అసలు ఒక్క దగ్గర కూడా నీళ్లు కానీ ప్రభుత్వం ఏ మాత్రం ఎటువంటి సదుపాయాలు కలిగించలేదు. నీళ్ళైతే ఎక్కడా లేవు. మీరు చూస్తే ఈరోజు వచ్చారు, మరి ఎమ్మెల్యే గారు వచ్చారు, లేదంటే వేరే వేరే చాలా మంది వచ్చారు, ఫారెస్ట్ ఆఫీసర్లు వచ్చారు. మరి ఎందుకు పాదయాత్ర అనే పేరు చెప్పి కనీసం నీళ్లు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నారా ఈ ప్రభుత్వం? బోర్లు అయితే లేవు, నీళ్లు ఒక చుక్క రావడం లేదు. తీరా చూస్తే ఒక ట్యాంకర్ పెట్టినారు. ఆ ట్యాంకర్ నేను సోషల్ మీడియాలో పెడతాను. ఆ ట్యాంకర్ లో నీళ్లు, అవి నీళ్ళ లేకపోతే మురికి నీళ్లు, ఆ మురికి నీళ్ళని కూడా అనరు దాన్ని, ఎరుపు రంగులో అవే తాగుతున్నారు పాపం భక్తులు. ఇటువంటి పరిస్థితుల్లో అసలు పాదయాత్ర పెట్టడం ఎందుకు? మీరు చేయలేకపోతే పాదయాత్ర అని ఎందుకు పెడుతున్నారు? భక్తులు అనే వాళ్ళు ఎంతో దూరం నుంచి వస్తారు, కాలినడకన చెప్పులు కూడా లేకుండా వస్తారు. అలాంటిది వాళ్లకు అన్నదానం ఈరోజు ఎన్నో సంవత్సరాల నుంచి అన్నదానం జరుగుతుంది. ఇక్కడ అన్నదానము చెయ్యకూడదు, పర్మిషన్ లేదు అని అంటున్నారు. అంటే అన్నం కూడా పెట్టలేదా ఇంకా భక్తులకు? నిన్న ఇక్కడ చూస్తే అన్నదానం అని ఇక్కడ అన్నదానం చేసే దగ్గర పోయి అన్నాన్ని పడేశారు, పొయ్యి ఆర్పేశారు. అడిగితే ఏంటి అని అడిగితే, ప్రశ్నిస్తే మీకు పర్మిషన్ లేదు అంటున్నారు. ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ అన్నదానం జరుగుతుంది, ఇన్ని సంవత్సరాలుగా పర్మిషన్ ఉండింది, మరి సడన్ గా ఇప్పుడు ఎందుకు పర్మిషన్లు? జెరూసలేం పోవాలంటే ఈ ప్రభుత్వము స్పాన్సర్షిప్ ఫ్రీగా పంపిస్తుంది జెరూసలంకి. సంవత్సరానికి పది రోజులు పాదయాత్ర చేసే వారికి నీళ్లు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. ఈరోజు రెడ్ క్రాస్ వాళ్ళు మందులు పెట్టాలి, ఎన్నో సంవత్సరాల నుంచి పెడుతున్నారు వాళ్ళు, అక్కడ మందులు సప్లై చేస్తున్నారు. కానీ ఇది కూడా పర్మిషన్ లేదు అని చెప్పి గత మూడు రోజుల నుంచి వాళ్ళు పెట్టారు. అంతకుముందు పర్మిషన్ లేదని చెప్పారు. ఇది ఎక్కడ దారుణం? ఎవరైనా ఎవరికైనా ఏదైనా జరిగితే, మధ్యలో ఏదైనా జరిగితే ఎవరు బాధ్యులు? ఇక్కడ చెంచులు ఉన్నారు. కనీసం ఇంతవరకు వాళ్ళు వాళ్ళు చేసే బిజినెస్ ఏదో అంతా ఇంత నీళ్లు లేకపోతే జ్యూస్లో అమ్ముకుంటూ ఉండిన్నారు. ఇప్పుడు వారికి కూడా పర్మిషన్ లేదంట, ఈ చెంచులకు కూడా పర్మిషన్ లేదు. పాపం వాళ్ళు సంపాదించేది పదివేలు ఇరవై వేలు, అది ఉగాది అప్పుడు, శివరాత్రి అప్పుడు, పది రోజులు పది రోజులు అంతే. దానికి కూడా పర్మిషన్ లేకపోతే వీళ్ళు ఏం కావాలి ఇంకా?
అసలు శివాజీ రాజానే ఇక్కడ చెంచులతో పాదయాత్ర చేశారు ఎన్నో వందల సంవత్సరాల క్రితం. అలాంటిది ఈ రోజు పాదయాత్ర కూడా వాళ్ళు కనీసం పాదయాత్ర శ్రీశైలం పాదయాత్ర చేస్తున్న భక్తులకు నీళ్లు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో, ఒక దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నారు ఈ ప్రభుత్వం. రేపటి నుంచి ఇక్కడ నీళ్లు అందరికీ సప్లై లేకపోతే, లేదంటే ఒకవేళ ఆ అన్నదాన శిబిరం ఏమైనా అడ్డుకున్నా కూడా మా భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ఖండిస్తుంది. ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకుంటాం, ప్రశ్నిస్తాం.